తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన బెట్టింగ్ యాప్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వ్యవహారంలో ఇరవై తొమ్మిది మంది టాలీవుడ్ సెలబ్రిటీలు, ఆయా కంపెనీలపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు నమోదు చేసింది. వీరిలో నటీనటులు, బుల్లితెర నటులు, యాంకర్లు, యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. ఇప్పటికే వీరిపై తెలంగాణ పోలీసులు కూడా కేసులు నమోదు చేయడం చర్చనీయాంశమైంది. దేశంలో ఆన్లైన్ మోసాలు నానాటికి పెరుగుతున్న సంగతి తెలిసిందే. వీటిలో బెట్టింగ్ యాప్స్ కూడా ఒకటి. చాప కింద నీరులా యువతకు వీటిని వ్యసనంలా అలవాటు చేస్తున్నారు. ఎంతోమంది ఈ బెట్టింగ్ యాప్స్ చిక్కి అప్పుల పాలై బలవన్ మరణానికి పాల్పడుతున్నారు. వీటిని నియంత్రించాలని నిపుణులు, మేధావులు నెత్తి నోరు బాదుకుంటున్నారు. అయినా ఉపయోగం లేకుండా పోతోంది. ఎన్నో కుటుంబాలను రోడ్డును పడేసిన ఈ బెట్టింగ్ యాప్స్ను కొందరు సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం విమర్శలకు దారితీస్తోంది. పలువురు సెలబ్రిటీలు బ్రాండ్ అంబాసిడర్స్ విషయంలో వెనక ముందు ఆలోచించకుండా ప్రమోట్ చేయటం సరికాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దేశ రాజకీయాలనే వణికించిన మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో పలువురు సినీ నటుల పేర్లు తెర మీదకి రావడం చర్చనీయాంశమవుతోంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ స్కామ్, దానికి ప్రమోషన్ చేసిన సెలబ్రిటీలపై కొద్ది రోజుల క్రితం తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపారు. పలువురు స్టార్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, యాంకర్స్పై కేసులు నమోదు చేశారు. వీరిలో పలువురిని స్టేషన్కి పిలిపించి మరీ విచారణ కూడా జరిపారు. అప్పట్లో ఈ కేసులు చిత్ర పరిశ్రమలో బాగా కలకలం రేపాయి. దీనికి తోడు ఓ యూట్యూబర్ ప్రతిరోజు బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీల గురించి బయట పెడుతూ వీడియోలు చేయడం తీవ్ర స్థాయిలో హాట్ టాపిక్గా మారింది. చట్ట విరుద్ధంగా బెట్టింగ్ యాప్స్ను డౌన్లోడ్ చేసుకోమని సెలబ్రిటీలు ప్రచారం చేయడాన్ని పలువురు ఖండిస్తున్నారు. సో మొత్తంగా ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో ఇరవై తొమ్మిది సినీ సెలబ్రిటీలపై కేసు నమోదు చేసింది ఈడీ. హీరో విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, Manchu Lakshmi, Prakash Raj, Nidhi Agarwal, Ananya Nagalla, Pranitha Subhash, anchor Sreemukhi, anchor Shyamala, యూట్యూబర్లు హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నానీలతో కలిపి మరికొంతమందిపై ఈడీ కేసులు నమోదు చేసింది.